మంచిగా అర్థమయ్యేటట్టు ఒక కథ చెప్తా. ఓ కోడిపెట్టు ఉంది, ఇరవై గుడ్లు పెట్టింది. ఈ కోడిపెట్టను ఎవరు పెంచుకున్నారంటే మల్లారెడ్డి అంటే ఆయన పెంచుకున్నాడు. పెంచుకొని ఏం చేసిండు, పొదిగేసాడు. పొదిగేస్తే ఇరవై పిల్లలు అయినాయి. ఇరవై పిల్లలు అయినాయి. ఇరవై పిల్లలు కాగానే ఏం చేసిండు మల్లారెడ్డి, ఏం చేసిండు, ఆ కోడిని కోడి పిల్లల్ని గచ్చులు వేసిండు. గచ్చులు వేసి ఇన్ని పరంపరం నూకలు పోసిండు, ఇన్ని నీళ్లు పెట్టిండు. కోడి పిల్లలు మంచిగా బుక్తా ఉన్నాయి, నీళ్లు తాగుతున్నాయి. తాగు రెండు రోజులు అట్లే ఉన్నాయి. మూడో నాడు తల్లి కోడి ఏం చేసింది, గచ్చులకి బయటికి ఎగిరింది. ఎగరంగానే పిల్లలు తిడుతున్నాయి, ఓ పిచ్చిదాను ఆయా తల్లివి నువ్వు, ఇక్కడ మంచిగా బువ్వ పెట్టిండు మల్లారెడ్డి, మల్లారెడ్డి బువ్వ పెట్టిండు, నీళ్లు పోసిండు, ఈయనే తిని ఈడకుండా గట్టెట పోతున్నావు అని తల్లిని తిడుతున్నాయి పిల్లలు.
ఇదే తిని పిల్లలు
ఆ తల్లి ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు పోస్తాడు తర్వాత కోస్తాడే వాడు, పంతో జాగ్రత్తనే మీకు తెలియదాని సంగతి అని చెప్పి చెప్పింది. చెప్పిన తర్వాత మా అమ్మ బస్టు ఉన్నట్టుంది, ఇక మమ్మల్ని బతకనిస్తట్లేదని ఆయనతో ఈ పిల్లలు కూడా పోతాయి. పోయి గల్మకాడికి పోతాయి. గల్మకాడికి పోయి ఆ తల్లి కోడి గల్మ ఎక్కుతా ఉంటుంది, మళ్ళీ వెనుకకు వస్తుంటుంది. ఎందుకు కాదు, పిల్లలకు నేర్పిస్తుంటుంది ఇట్లా ఎక్కి దుంకాలని.
ఆ పిల్లలు ఏమో చేయట్లే,
కడప మీరు చూడరు, బాగా అబ్జర్వ్ చేయరు. మెల్లగా దుంకి ఆయనతో ఒకసారి బయటికి దుంకుతుంది. పిల్లలు కూడా కియ కియ అనుకుంటే బయటికి దుంకుతాయి. దుంకిన పిల్లలు ఏం చేస్తాయి, అరుగు పక్క పొంటే పొక్కిలు చేస్తుంటుంది కోడి. ఇది ఇట్టే చేస్తుంది, నువ్వు చూడు. అరుగు పక్క పొంటి చేసి ఏమైనా గింజలు గింజలు వెళ్తే అలికినప్పుడు అవి వెళ్తాయి కదా, అవి అవి పిల్లలకు ఇట్లా కొట్టి పిల్లల కూడా పోస్తుంటుంది, అవి తింటుంటాయి.
బుక్కుతాయి
అప్పుడు పిల్లలు అంటే తల్లిని, అరే నువ్వెక్కడి మనిషివే, మంచిగా లోపల మల్లారెడ్డి నూకలు పోసే, నువ్వు నీళ్ళు పోతే హాయిగా నీడ పట్టుకుండి బుక్కక్క మామూలు ఈ రోడ్డు మీదకి తీసుకొస్తే అరుగుల పొంట అని తల్లి పిల్లల్ని తిడుతుంటాయి. తల్లిని పిల్లలు తిడుతుంటాయి. తిడుతుంటే మీకు తెలియదు బిడ్డ, వాళ్ళ సంగతి నీకు తెలియదు, వాళ్ళు మనోళ్ళు గారని చెప్తుంది. అంతలోనే ఓ కుక్కురికి వస్తుంది. కుక్కురికి రాగానే తల్లి కోడి కుక్క కుక్కగా దాన్ని పొడుస్తానికి పోతుంది కుక్కని. కుక్క వారిపోతుంది. కుక్క వారిపోయినాక జర్ర సేపటికి ఏమైతే పిల్లి వస్తుంది. పిల్లి రాగానే తల్లి కోడి ఏం చేస్తుంది, తన రెక్కల కిందికి తీసుకుంటుంది పిల్లల్ని, పిలుచుకుంటుంది, దాచిపెట్టుకుంటుంది.
దాచిపెట్టుకుంటాయి.
అంటే గంత పెద్ద కుక్క వస్తేనేమో అనేది అంతందు పోయినవు, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావు ఏందమ్మా అని పిల్లలు చెప్తాయి.
కుక్కనే బెదిరిపాయి
కుక్కోడు కుక్కోడు ఉత్తదే రా, వాడు వట్టినే గెదిమితే పోతాడు కానీ వీడు అసొంటోడు కాడు, వీడు మిమ్మల్ని ఎత్తుకపోతాడని చెప్పింది.
పిల్లి
ఇక తర్వాత మళ్ళీ రెండు రోజులకి ఏమైంది, మెల్లగా పిల్లల్ని ఆకిట్ల దాకా తీసుకపోడు పెట్టింది తల్లి. ఆకిట్ల కాడికి తీసుకుపోగానే మీదికెళ్ళి గద్ద చూసింది. గద్ద చూడంగానే మళ్ళీ కుక్క కుక్క అనగానే పిల్లలన్నీ దగ్గరకు వచ్చినాయి. అమ్మ కుక్కను అట్లా చేసినావు, పిల్లి వస్తే ఇట్లా బెదిరించినావు, మళ్ళీ ఇప్పుడు గద్ద వచ్చింది గానికి భయపడుతున్నావు అంటే వీడు ఇంకా డేంజర్ బిడ్డ, వీడు ఎత్తుకొని పోతాడు అని చెప్పి పిల్లలకి చెప్తుంది.
మీదికి ఎత్తుకోరు.
తర్వాత మళ్ళీ రెండు మూడు రోజులకి ఏమవుతుంది, మెల్లగా పెంటకాడికి తొలకపోతుంది పిల్లల్ని. పెంటకాడికి తొలకపోయి తవ్వుతూ ఉంటుంది, తవ్వి దాన్ని ముంగట వేస్తూ ఉంటే అవి తింటూ ఉంటాయి. అప్పుడు పిల్లలు అంటే ఎందుకమ్మా ఈ కష్టం, లోపల మల్లారెడ్డి మంచిగా నూకలు పోసే నీళ్లు పెట్టే, ఆ నూకలు బుక్కుకుంటా నీళ్ళ కాడు ఉండక వీడికి తీసుకొచ్చి గద్దకు భయపడి పిల్లికి భయపడి పెంటకాడికి తీసుకొచ్చి నువ్వు దోపుడు కష్టం చేసుడు అవసరమా అంటే మీకు తెలియదు బిడ్డ అని చెప్తుంటా తల్లి. ఆయనతో పిల్లలు ఏమనుకుంటే మా అమ్మ మొత్తం మారిపోయింది, మమ్మల్ని బాధ పెడతానికే బయటికి తీసుకొచ్చింది అని పిల్లలు అనుకుంటాయి. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి ఏం చేస్తుంది తల్లి, పెంటకాడికి తీసుకుపోతుంది వీటిని. కానీ తొవ్వది తొవ్వది మీరు తవ్వుకోరు అని చెప్తుంటుంది,
ఏదో మీ తోవి మీరే బుక్కురు.
మీరు తవ్వుకోరు మీరు బుక్కోరు అని చెప్తుంటుంది. అప్పుడు పిల్లలు ఏమంటాయి, అమ్మ ఇది మర్మన్న తల్లి అయిపోయిందిరా, ఇక మనల్ని పట్టించుకుంటలేదు, లోపల మల్లారెడ్డే నయం, నీళ్ళు పోసిండు ఇత్తులు పోసిండు నీడ పట్టుకుంచిండు, ఈడికి తీసుకొచ్చి మనల్ని పెంట మీద ఇడిచిపెట్టి మనల్నే తవ్వుకోమంటుంది తల్లి, ఎంత బస్టుదిరా ఇది అని చెప్పి పిల్లలు అనుకుంటాయి.
చదువుకోవాలి, నువ్వే తినాలి.
మీకు తెలియదు బిడ్డ అని తల్లి సముదాయిస్తూ ఉంటుంది. ఇక ఆయనతో కరెక్ట్గా యాభై ఆరు రోజులు అవుతుంది. యాభై ఆరు రోజులు కాగానే తల్లి ఎడబాపుతుంటుంది పిల్లల్ని.
పిల్లలు పెద్దగా అయినాయి ఇక.
పిల్లలు పెద్దగా అయినప్పుడు ఎడబాపుతుంటుందిగా, దగ్గరకు వస్తుంటే ఇటు అది అంతుంటుంది, పొడుస్తుంటుంది.
పొడుస్తుంది, ఎలగొడుతుంది.
అప్పుడు పిల్లలు ఏమంటాయి అంటే, సీ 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 ఇది మొత్తం మారిపోయిందిరా తల్లి, దీని దిక్కే ఉండదురా, మల్లారెడ్డే మంచోడురా అని చెప్పి ఆయనతో పది పిల్లలు ఏం చేస్తాయి అంటే మేము మల్లారెడ్డి దిక్కు పోతామని పోయినాయి. పోగానే మల్లారెడ్డి గారు అయ్యో రారి బిడ్డ రారి బిడ్డ అని మళ్ళా ఆయన్ని జొన్నలు చల్లిండు. జొన్నలు చల్లి ఆయనతో ఇంత నీళ్ళు పోస్తే చూసినావా మల్లారెడ్డి ఎంత మంచోడు, అమ్మనేమో బయట ఆగం చేస్తూ ఉంది, అమ్మ దగ్గర పది మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎట్లా బతుకున్నారు, మనం ఎంత నిమ్మలంగా ఉన్నామని ఇవి చెప్పుకుంటుంటాయి అన్నట్టు. అంతలోనే మల్లారెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి వచ్చిండు ఓనాడు దావత్కు భోజనానికి రా అంటే. మల్లారెడ్డి ఇంటికి జానారెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, తర్వాత ఇంకో రెడ్డి వచ్చిండు, అందరు రెడ్లు వచ్చిర్రు భోజనానికి, ఇంట్లో దావత్ ఉందంటే. ఆయనకి పది పిల్లల్ని కోసిరు, వాళ్ళకి పెట్టిరు.
అలాగే ఇక అయిపోయా.
అయిపోయి కుటుంబం అయిపోయి.
అయిపోయానా? తల్లి ఏమో బయటికి వచ్చి ఎట్లా బతకాలని నేర్పుతా ఉంది. గద్ద వచ్చినప్పుడు ఏం చేయాలి, పిల్లి వచ్చినప్పుడు ఏం చేయాలి, పెంటనెట్లా తవ్వుకోవాలి, ఎట్లా ఎరక బుక్కాలని తల్లి చెప్తుంది.
కుక్కతో
తల్లి మాటలు విననటువంటి పిల్లలు పోయేమో సచ్చినాయి, ఇవేమో బతికినాయి. ఇప్పుడు తీన్మార్మలని ఏం చెప్తున్నంటే మా వాళ్ళని ఎట్లా బతకాలని తోలుకొస్తా ఉన్నా, వాడేమో కోస్తందుకు పిలుస్తా ఉన్నాడు మిమ్మల్ని.
అదే మంచి
అర్థమైందా?
అర్థమైంది సార్.
ఇగో ఇది నేను చేసే పని.
మంచి పని అది.
కరెక్టే, మంచిదే
పేదలో సాయం చేసే పనే కదా సార్.
ఇది ఇది ఇగో ఇగో మనము ఎక్కువ రోజులు బతకమే భూమి మీద, ఎప్ప ఎల్లకాలం బతకం.
తెల్లడలో చెప్తున్నావు అంతే, బతకలేదు.
కానీ బతుకున్నప్పుడే నా వాళ్ళకి ఏదన్నా పని చేసిపోవాలి,
అది
అదే మంచి పని, అదే
నా వాళ్ళ కడుపు నింపిపోవాలి,
అది ఒక పేరు కదా,
మంచిది సార్. అది
నా వాళ్ళ కడుపు నింపిపోవాలి, నా వాళ్ళకు కష్టం రాకుండా చూసుకుంటా పోవాలి. అగో గదాని కోసం మిమ్మల్ని రమ్మని.
మంచి పని సార్ అది.
మంచిదే సార్, నువ్వు రమ్మనేదే కరెక్ట్ మేము వచ్చింది కూడా మంచిది.
అందుకే మంచి పనికే రావాను, మంచి చేస్తాం.
రావాలి, చేయాలి, తిరగాలి, దానికి ఏం బాధపడేది ఏం లేదు.
ఇప్పుడు ఎట్లా మరి మన పార్టీనిగా మన పార్టీలో మీరు ఎట్లా మన పార్టీని పట్టుకొని పోవాల్సిందే, మీరు
పోదాం
పోదాం.
పోవాల్సిందే.
పోదాం, లేదు ఏడికెళ్తాడు
ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు మనకి ఇక. ఎందుకంటే కాంగ్రెస్ జెండా పడదామంటేనేమో రెడ్డి వాళ్ళది, కారు గుర్తు పడదామంటేనేమో ఎలుమోళ్ళది, పువ్వు గుర్తు పడదామంటేనేమో బాపనోళ్ళది. మనకో గుర్తు వచ్చింది ఇప్పుడు కత్తెర గుర్తు మనది. మనది
దాన్ని పట్టుకొని తిరుగుదాం.
మనది
కత్తరించే గుర్తు.
మా పాలు మేము కత్తిరించుకుంటాం రా అని తెచ్చిన.
అదే కత్తరించే, అది మంచి గుర్తు.
ఇది మన గుర్తే, కత్తెర గుర్తు పట్టుకొచ్చిన.
కత్తరించే గుర్తు, కత్తరించే గుర్తు
ఈ మా పాలు ఇక మీకు మాకు సోపతొద్దు, రెడ్లకు వెలమలకు మనకు సోపతొద్దు, మా పాలు మేము కట్ చేసుకుంటాం రా అని తెచ్చిన.
కట్టు.
ఈ పచ్చదనం ఏమో మన రైతులకు కష్టపడి, ఈ ఎర్రదనం ఏమో మన కార్మికులది, కంపెనీలలో ఆడిడ పనిచేసేటోళ్ళది. ఈ పిడికిలి మనది, ఈ వరి కంకులు మనవి. వీటన్నిటి కోసం ఇక మాకు అధికారం కావాలని తెచ్చిన. కాంగ్రెస్ వాళ్ళకు ఒక పార్టీ, రెడ్డి వాళ్ళ కో పార్టీ, వెలమోల కో పార్టీ, బాపనోళ్ళ కో పార్టీగా మన బీసీలకు కూడా పార్టీ తెచ్చిన.
మన మన బీసీలదే ఎక్కువ ఉంది కదా
మన పార్టీ తెచ్చిన, మన పార్టీ తెచ్చిన, మన పార్టీ మన గుర్తు, మన మాది మాకున్నది పోవే అని చెప్పాలి.
మనదే ఎక్కువ ఉంది.
ఎవడన్నా వస్తే మాది మాకున్నదా, మా కత్తెర మాకున్నది, మేము చూసుకుంటాం పో అని చెప్పాలి.
మంచి పని అది. మనది మనకుండగా ఓని బతిలాడేది ఏముంది? ఎన్ని రోజులు చేసింది చాలు.
ఇక చాలు.
మనది మనకి మన ఇంకా ఏ
ఇక ఏసీ ఏసీ ముసలోళ్ళం అవుతున్నాం, ఇంకా దోసుకొని
ఇంకా ఇంకా
చేస్తాం ఇక.
పోతుంది, ఏడు దాకా పోతాం.
ఇప్పుడు మనం ఓటేస్తా ఉంటే మన పోరగాళ్ళ కూడెత్తుకపోవటే, మనం వేస్తా ఉంటే వాడు ఎత్తుకపోవటే.
అన్ని ఎత్తుకపో
అంతే కదా సార్.
ఇగో ఆ గద్ద ఏదైతే ఉందో ఆ గద్ద ఈగ ఇళ్ళనే ఉంది, ఆ పిల్లి ఇళ్ళనే ఉంది.
తినిపోరా అంటే తల ముంతలు ఎత్తుకుపోవాలి, ఇంకేం చేస్తాం?
ఆ గట్ల అందుకోసమే అందుకోసమే
తినిపో తినిపోవంటే తల ముంతలు ఎత్తుకుపోయినాక ఇంకేం చేస్తాం?
మాకేం అడగనీకే రాదా?
అందుకోసమే అందుకోసమే మనమంతా ఒక్క తల్లి పిల్లల లెక్క ఒకరినొకరు కాపాడుకుంటూ మనం అధికారం తెచ్చుకొని మన రాజ్యం మనం ఏలుకోవాలి, మన పాలు మనం తీసుకోవాలి, మనం కడుపు నిండా మన పొరగాలకు పెట్టాలి.
కంపల్సరీ చేద్దాం సార్.
చేద్దాం సార్.
ఈ అభిజాలలో నడుస్తాం. మాకు ఇంతవరకు తెలియలే, తెలియలే ఇంతవరకు మాకు
ఇంతవరకు దాకా తెలియలే, ఇక మా ఏడున్నది కాదు.
తెలియలే.
ఇంతవరకు రాజకీయములకు తిరగలే.
మాకు ఈ రాజకీయ సంగతి తెలియలే. చెప్పినట్టుగా విన్నాం, చెప్పినట్టుగా విన్నాము.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది? నేను ఇప్పుడు ఎట్లుంది?
ఇది అర్థమైపోయింది మాకు.
బాగుంది, అంత అర్థమైపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ఇది నీ పార్టీ, నీది.
నాకు
ఓకే, ఇక్కడ ఇందా ఇందా ఒకరొకరు నేను దా
నా పేరు కుమార్ కుమార్ నాయన.
అన్న కుమార్ అన్న దా. ఈ తమ్ముడు బాగా ఎరకన్నా రాజు.
రాజు రాజు
వాడైతే చిన్నగా ఉండే అప్పుడు, చిన్నగా పీక పట్టుకొని వచ్చు.
వచ్చేది.
వాడికి వచ్చేది మాదాపురం.
నేను ఆ వెనకటి నుంచి చెప్తానే ఉన్నా.
బతుకుంటే నేను ఆయన నాకు వాడి గుర్తులే
అర్థమైంది కానీ నేను చెప్పింది
ఆయన మూడు నాలుగు వందల మంది ఉంటారు.
ఇంకే ఇంకేమైనా డౌట్ ఉందా? దుర్గేష్ దా.
అటుపండు వలిసి లోడ్ అవుతుంది.
ఆవుల రా- ఆవుల రాజు.
మద్దూరులో లేరు.
ఉం.
చాలా మందికి దొరికితే పిల్లలు దొరికేసారు.
అచ్చా, ఆహా, దా
అస్తాలపురం వాళ్ళది మద్దూరు ఒకటి కథం తీసుకొని ఉన్నారు మా వాళ్ళు.
మీరు ఎక్కడున్నా ఒక్క ఒక్క ఫోన్ కాల్ తోటి ఒకటే
ఆ.
దా.
నాయన.
జై బీసీ, జై
వదిలాలే, వదిలాలే,
జై టిఆర్పి,
వదిలాలే.
జై బీసీ.